శ్రీమాత్రే నమః. పెద్దలందరికీ నమస్కారం, చిన్నలందరికీ ఆశీర్వచనం అండి. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఈరోజు వీడియోలో ప్రాంతాల వారీగా పేర్లు వేరే వేరేగా ఉంటున్నాయి కాబట్టి మీరు చూస్తున్న వీటిని మీ ఊర్లో ఏమంటారో ప్లీజ్ కామెంట్లో తెలియచేయండి. మేమైతే మండపీతలు అంటాము. పీతలు వచ్చేసి రెండు రకాలు ఉంటాయి, సముద్ర పీతలు, తీపి నీటిలో పెరిగే పీతలు. ఈ పీత అయితే మీరు చూస్తుంది ఉభయచర జీవండి. ఇది ఎక్కడైనా బతికి ఉంటుంది. సముద్రంలో పట్టినటువంటి పీత వెంటనే చనిపోతుందండి. అది 2-3 రకాల పీతలు తెలుసు మాకు. చుక్కపీత, సారపీత, చుక్కపీత, జిలాబీ పీత అనేవి రెండు తెలుసు. ఇంకొక పీత కూడా ఉంటుంది, అది మేము పెద్దగా తినము. అయితే ఇదేమో మండపీత అండి. మాకు ఇక్కడ చుట్టుపక్కల గోదావరి ప్రాంతాల్లో ఉండే వంటకాలు దీనికి ఒక చాలా ప్రాధాన్యత ఉంటుంది. దీని రుచి వచ్చేసి అమోఘంగా ఉంటుందని మీరు ఎప్పుడైనా దీన్ని తిన్నట్లయితే కామెంట్లో తెలియచేయండి. అయితే దీని సైజుని బట్టి దీని రేటు మారిపోతూ ఉంటుందన్నమాట. ఈ మండపీతలు చాలా రుచిగా ఉంటాయండి. సముద్ర పీత కన్నా దీని రుచి అమోఘంగా ఉంటుంది. మనకైతే ప్రోటీన్ కూడా ఎక్కువగా ఉంటుందంటండి. దీంట్లో ఒమేగా 3 ఫ్యాట్ కూడా ఎక్కువగా ఉంటుందంట. కొవ్వు శాతం అస్సలు ఉండదంటే ఎవరైనా తినొచ్చు అని చెబుతున్నారు ఈ పీతల గురించి. సముద్ర పీతకు కాలువ పీతకు ఉన్న తేడా చాలా ఎక్కువగా ఉంటుందండి. అది ఏమిటంటే సముద్రంలో దొరికే పీత గుంజు బాయిలర్ కోడి గుంజులా ఉంటుంది. అదే ఈ మండపీతలో ఉన్నటువంటి గుంజు నాటుకోడి మాంసంలా గట్టిగా బాగుంటుందన్నమాట. మేక మాంసం, నాటుకోడి మాంసం తింటుంటే ఆ లాలాజలం టేస్ట్గా ఎలా ఉంటుందో ఈ గుంజు అలా ఉంటుందండి. మండపీతకి పీత సైజు కన్నా కాలు సైజు ఎక్కువగా ఉంటుంది. ఇవి చనిపోకుండా ఉంటాయి కాబట్టి పీత హల్లిపోయి పాడైపోయే అవకాశం అస్సలు ఉండదండి. పీత బతుకుతూనే ఉంటుంది. మనం కోసుకుని చేసుకున్నాక రుచిగా చాలా బాగుంటుంది. అదే సముద్ర తీరంలో కొనుక్కున్నటువంటి సముద్రపు పీతలను కొనుక్కున్నట్లయితే ఇంటికి వచ్చిన తర్వాత 1-2 అల్లిపోతూ ఉంటాయి. కూర నీరు నీరులా తయారైపోతుందని. ఇది అలా ఉండదు. ఇది గుంజు ఒలుసుకుని తింటుంటే చాలా రుచిగా ఉంటుందన్నమాట. రొయ్య మాంసంలా ఉన్నట్టు ఉంటుంది. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇది ప్రతి ఒక్కరూ తినాలి. మాకు ఇక్కడైతే చాలా ఫేమస్ అండి ఇది. నేను ఎప్పటి నుంచో తీసుకుని రమ్మంటున్నానండి ఇవినైతే. అయితే నా వాటా మట్టికి ఒక 200-300 రూపాయలు తెచ్చే నేను తీసేసుకుంటాను అని చాలాసార్లు చెప్పాను. తను తెచ్చుకుందంట, పాపం ఎవ్వరూ అడగలేదంట. నేనైతే ముందు 400 రూపాయలకి అడిగాను ఈ పీతలన్నింటినీ. 24 పీతలు ఉన్నాయన్నమాట. కౌంటింగ్కి ఫస్ట్ 22 వచ్చినాయి, తర్వాత 24 ఉన్నాయి. రెండు జతగా పట్టేసుకోవటం వల్ల అయితే 400కి ఇవ్వనన్న మనిషి వెళ్ళిపోతూ ఉంటే ఇంకొక 50 రూపాయలు పెట్టాను. 450 అయినాయి. అయినా ఇవ్వనని వెళ్ళిపోయిందండి. వెళ్ళిపోయిన తర్వాత నా పని నేను చేసుకుంటే తిరుగు ప్రయాణమే మళ్ళీ వచ్చి ఒక 50 రూపాయలు ఇమ్మంది.
అయితే ఇలా తీసుకున్నాను అనమాట. ఇప్పుడు నేను వీటిని కొన్నటువంటి రేట్ అయితే 500 రూపాయలు. మీరైతే ఎంత కొంటారో నాకు ప్లీజ్ కామెంట్లో తెలియచేయండి. మండపీతలు కాలవగట్టున కన్నం లోపల దూరిపోయి ఉంటాయండి. ఇది జాలరు నేర్పరితనం ఉన్న వ్యక్తే ఊస వేసి లోపలికి లాగి తీసుకుని పట్టుకుంటారనమాట. ఇది అందరూ పెట్టలేరండి. ఈ అమ్మాయిని ఎప్పటి నుంచో తెమ్మంటే ఇప్పుడు తీసుకుని వచ్చిందనమాట. అయితే ఆ అమ్మాయినే చేసేయమన్నాను. కానీ మండపీత నిండా మట్టి ఉంటుందండి, జిగురు మట్టి, నల్లటి మట్టి. దాన్ని నేను బ్రష్తో శుభ్రంగా చేసేసుకున్నాను. తర్వాత శుభ్రం చేసిన తర్వాత ఆ అమ్మాయి ఒలిసేసింది. ఒలిసిన తర్వాత అందులో ఉన్నటువంటి గుడ్డు ఉంటుంది. ఆ గుడ్డుని 4 డిప్పల్లో వేసుకున్నాను. అయితే కాళ్ళు వేరేగా, పీతలు వేరేగా తీసుకున్నానండి. పీతలేమో ఇగురు పెట్టాను, కాళ్ళేమో పులుసు పెట్టాను. ఈ కాళ్ళు గుంజుతో ఉంటాయండి ఎక్కువ. పీతలో ఎంత గుంజు అయితే ఉంటుందో కాళ్ళలో కూడా అంత గుంజు ఉంటుందన్నమాట. ఈ కాళ్ళను చివరి భాగాలు కట్ చేయాలండి. నా దగ్గర రాయింటే బద్దలు కొట్టాను, ఎందుకంటే పులుసు లోపలికి వెళ్ళి పీల్చుకుని రుచిగా తయారవుతుందన్నమాట. నేను ఒక ఇగురు ఒక పులుసు పెట్టుకున్నానండి. పీతలు శుభ్రం చేసుకున్న వెంటనే ఆగిలి వేసేయాలండి. ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా నీళ్లు వేసి అందులో ఈ పీతలను వేసేసి ఉడకబెట్టేయాలి. నూనె కూడా వేసుకొని. అప్పుడు పీత పాడవదండి. పీత సహజంగా తొందరగా పాడైపోయే లక్షణం ఉంటుంది, నీరిచ్చిపోతుంది. అన్నంలో కలుపుకున్న అన్నం ఒక క్షణం ఉన్నా కూడా అన్నం నీరిచ్చిపోతుంది. అందుకే పీతలు వచ్చిన తర్వాత శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకుని తీరుబడిగా కూర ఎప్పుడు వండుకోకూడదండి. ఫస్ట్ ముందుగా ఉడకబెట్టేసుకోవాలన్నమాట. దాన్ని ఆగిలి వేయడం అంటారు మా గోదావరి స్టైల్లో. ఈ ఆగిలి ఎప్పుడైతే వేసేసుకుంటామో పీత అస్సలు పాడవదండి, రుచిగా ఉంటుంది. మండపీత తింటే మళ్ళీ వదిలిపెట్టమని. ఇది చాలా అరుదుగా దొరుకుతుంది, మాకు కూడా దొరకదు. ఆ అమ్మాయిని ఎప్పటి నుంచో పోరాడితే ఇప్పుడు తెచ్చింది. నేను 500 పెట్టి తీసుకున్నానండి. మీరైతే ఈ పీతల్ని ఎంత పెట్టుకుంటారో ప్లీజ్ కామెంట్లో తెలియచేయండి. పీతలు అన్నింటినీ కలిపి ఇగురు పెట్టానండి. కాళ్ళు అన్నింటినీ పులుసు పెట్టాను. అనుకోకుండా బుధవారం మాకు విజయవాడ గురు పౌర్ణమికి వెళ్ళాల్సి వచ్చింది. అందుకే మొత్తం ఆ రోజే తినాల్సి వచ్చిందండి. ఎందుకంటే గురు పౌర్ణమికి వెళ్ళామంటే ఇంకెలాగ తినం కదా. మేము ఇప్పుడు వరకు వారాహి నవరాత్రి వల్ల నీసు తినలేదు, ఈ బుధవారమే తిన్నామన్నమాట. తినడంతో పాటు వెంటనే ట్రైన్ ప్రయాణం చేయాల్సి వచ్చింది. వెంటనే వెళ్ళిపోయామండి. తిన్న తృప్తి అయితే నాకు లేదు, తీరుబడిగా తిందాం పొద్దుట సాయంత్రం అనుకున్నాను. ఏదో 2 ముక్కలు వేసుకుని తినేసేసి ఇంక అయిపోగొట్టేసామన్నమాట. పీతలు అయితే చాలా రుచిగా ఉంటాయండి. మండపీతల రేట్ అయితే ఎక్కువగానే ఉంటుంది. కేజీ పీత అయితే నాకు తెలిసి ఒక 700-800, 1000 దాటి కూడా ఉండొచ్చు సైజుని బట్టి. అదే పీత ఒకటైతే ఒక రేట్ ఎక్కువగా ఉంటుంది, 2 పీతలు అయితే రేటు కొంచెం తగ్గుతుంది, 4 పీతలు అయితే ఇంకా తగ్గుతుంది అన్నమాట. పీత సైజుని బట్టి రేటు మారుతూ ఉంటుందండి.